ఉదయకాల ప్రార్ధన. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన మా గొప్ప దేవ, నీ యొక్క శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానేసయ్య. తండ్రి, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ఏసయ్య. నిన్నటి రోజుతోనే ఎంతోమంది గతించిపోయారు, కానీ దేవా, కేవలము నీ కృప వల్ల మేము సజీవులముగా ఉండి నీ నామములో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. ఏసయ్యా, నీకే వందనాలు తండ్రి. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు ప్రభా తోడై ఉండండి ఏసయ్యా. నీ పరిశుద్ధ మందిరంలో వాక్యం చేత మాట్లాడి బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. అవును యేసయ్య తండ్రి, ఆ రోజు గొర్రెల కాపరిగా ఉన్న దావీదును గొప్ప రాజుగా అభిషేకించారు తండ్రి. మీ కృప వల్ల దావీదు గొప్ప బలము ఘనత పొందుకున్నారు. అయితే తండ్రి, రాజైన మీరు సాతానుపై పాపము, మరణము, నరకంపై విజయము పొందుకొని మాకు గొప్ప రక్షణను అనుగ్రహించి ఉన్నారు. స్తోత్రాలు. మాకు మార్గదర్శకంగా ఉన్నారు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క ఆలోచనలు యావత్తును సఫలపరిచి తండ్రి వారి కోరికను సిద్ధింపజేయండి తండ్రి. ఏ విషయంలో ప్రార్థించుచున్నారో ఆ విష ఆ ప్రార్థనలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవాన్ని ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించండి. అలాగే దేవా యేసయ్య, గర్భఫలము లేక పెళ్లి కాని యవ్వన దంపతులు ఎంతోమంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే దేవా, మా భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ సహాయమును అనుగ్రహించి ప్రభవాసిని వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని తండ్రి, దినమంతయు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.